అందరికీ నమస్కారం అండి. నా పేరు సతీష్ గుండపనేని. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మినిస్టర్ ఆఫ్ సోషల్ జస్టిస్ అదేవిధంగా అలెన్కో సంయుక్తంగా మా దివ్యాంగ మిత్రులకు పెద్ద ఎత్తున బ్యాటరీ ట్రైసైకిల్స్, వీల్ చైర్స్, సంకకర్రలు, అదేవిధంగా హియరింగ్ మిషన్స్, అదేవిధంగా ఎంఆర్ పిల్లలకు ఎంఆర్ కిట్స్, అదేవిధంగా వివిధ రకాల సహాయ పరికరాలు, అంటే వాళ్ళ దివ్యాంగులకు వాళ్ళ దినచర్యలో అవసరమైన అవసరాలన్నింటినీ సమకూర్చడానికి పెద్ద ఎత్తున ఈరోజు మా జిల్లా సంక్షేమ శాఖ ఈ జిల్లా సంక్షేమ అధికారి మా లెనినా మేడం గారు, అదేవిధంగా వివిధ అధికారులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మా దివ్యాంగ మిత్రుల్లో ఒక స్థైర్యాన్ని నింపడానికి వస్తున్నారు. ఎందుకంటే నిజంగా దైనందిన జీవితంలో ఇలాంటి చిన్న చిన్న అవసరాలు వాళ్ళకు చాలా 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 ఉపయుక్తంగా ఉంటాయి. కాబట్టి వీటి ద్వారా వారు ఏంటంటే సమాజంలో అన్ని పనులు చేసుకోవడానికి ముందుకెళ్ళడానికి, అదేవిధంగా వాళ్ళ దినచర్యలో ఇవన్నీ ఒక పాలు పంచుకుంటూ వాళ్ళు మంచిగా ఆర్థికంగా, అంటే చాలా మంది ఇలాంటి సహాయ పరికరాలు ఉపయోగించుకొని వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేస్తున్నారు. గతంలో కూడా పెద్ద ఎత్తున కూడా ఇలాంటి సహాయ పరికరాలు అందజేశారు. మరోసారి ఇంత పెద్ద ఎత్తున దాదాపు ఒక 170 బ్యాటరీ ట్రైసైకిల్స్, అదేవిధంగా సుమారు 100 వీల్ చైర్స్, ట్రైసైకిల్స్ అంటే ఇలా తిప్పేదన్నమాట. అదేవిధంగా వీల్ చైర్స్ కూడా ఒక 90 వీల్ చైర్స్, అదేవిధంగా సంకకర్రలు, అదేవిధంగా హియరింగ్ ఎయిడ్స్ ఒక 80 హియరింగ్ ఎయిడ్స్, అదేవిధంగా బ్లైండ్ వాళ్ళకు బ్లైండ్ స్టిక్స్, ఇలాంటి అన్ని సహాయ పరికరాలను పెద్ద ఎత్తున అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా మా మిత్రులకు ఇలాంటి పరికరాలు ఇంకా, అంటే కొంతమంది చదువుకున్న దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళకు పెట్రోల్ బండ్లు కూడా వచ్చేలాగా జిల్లా యంత్రాంగం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా వినవిస్తూ, ఈ కార్యక్రమం సందర్భంగా ఈ పరికరాలు అందుకుంటున్న మా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.